Welcome to Rishi creations. ఎద్దులా కోడేలానా?
అన్నా కడవాళ్ళు ఇప్పుడు వస్తున్నాయనా?
ఎద్దులా?
షేర్ వేసింది కానీ కడవాళ్ళు ఇప్పుడు వస్తున్నాయి. ఒకటి అరవై ఐదు చెప్పిన
ఓకే ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నాడు అన్నగారు వచ్చేసి. మరి వీళ్ళది వచ్చేసి రేయన్పల్లి గ్రామం, వనపర్తి మండలం, పాన్గల్ జిల్లాకు చెందినటువంటి. పేరు అన్నని పేరు కె రాజు గారు.
ఏ రాదు.
మరి మంచి జతలు అయితే తీసుకొస్తుంటాడు మార్కెట్కు. మరి సెలక్షన్ సరుకు అంటే మరి అన్నగారి దగ్గర అయితే బాగా దొరుకుతుంది. ఓకే, లక్ష అరవై వేలు అయితే చెప్తున్నాడు.
ఇది వేసింది
ఇది అన్ని అన్ని పళ్ళు వేసింది. ఓకే, మరి అన్న అన్నగారు రీసెంట్గా ఒకసారి అమ్మినటువంటి మన రెండు పళ్ళ కోడెలను మరి దాదాపుగా అన్న వీడియో దాదాపు పదకొండు లక్షల మంది చూశారు.
ఒకటి అరవై ఐదు చెప్తా.
మరి మంచి జతను అప్పుడు అమ్మినాడు అన్నగారు.
అడుగు అడుగు, నీకేం బాధ లేదు. అరవై కట్టుదా
ఒకటి ముప్పై వరకు అయితే అడుగుతున్నాడు.
ఎదురు పట్టుకో తెలుస్తుంది, ఎదురు పట్టుకోపో, నడిపించుకోపో.
లక్ష ముప్పై వేల వరకు అడుగుతున్నారు. మరి అన్ననేమో లక్ష అరవై చెప్తున్నాడు.
బాబాయ్ దూలు అడుగుతుందా బాబాయ్?
మరి జత ఏ విధంగా ఉందనేది కూడా మరి కామెంట్స్ అయితే పంపండి వీడియో చూసిన తర్వాత. మరి రేట్ అయితే లక్ష అరవై వేలుగా చెప్తున్నాడు. కడవన్లు అయితే ఇప్పుడు వేస్తున్నాయి.
ఇంటికి తప్పుడు ఈ చూడు ఉంది, ఆ గుడ్డు చూడు తప్ప
చాలా బ్రదర్.
సరేనా? అట్లా యాభై లోపల బ్యాన్ ఆడకు.
లక్ష యాభై లోపల అయితే అడగొద్దు అంటున్నాడు అన్న. యాభై పైన అరవై మధ్యలో అయితే ఇచ్చే చాయిస్ అయితే ఉంది.
లక్ష అరవై చెప్పిన
ఫోన్ నెంబర్ చెప్పన్నా?
ఏమొద్దు, ఏం అవసరం వస్తే ఊరికి రమ్మను.
నెంబర్ వద్దా? ఓకే ఫ్రెండ్స్, మరి అన్న అయితే నెంబర్ ఇవ్వట్లేదు. చాలాసార్లు ఫోన్లో వచ్చి ఇబ్బంది అయిందంట. మరి వీరి చిరునామా వచ్చేసి బుసిరెడ్డిపల్లి గ్రామం, పానగల్ మండలం, వనపర్తి జిల్లా,
ఒకటి అరవై ఐదు, లక్ష నలభై ఐదు వేలు అడుగుతాం.
కె రాజు గారు.
యాభై పైన అడుగు అని చెప్తున్నాను నీకు. ఆయన అడిగేది
ఓకే ఫ్రెండ్స్, మరి జత ఏ విధంగా ఉంది అనేది, మరి దాని రేటు ఏ విధంగా ఉంది అనేది కామెంట్స్ అయితే పంపండి. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.